హాయ్ అండి అందరికీ. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ కొంచెం వేసుకొని ఈ పన్నీర్ ముక్కలు కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట పన్నీర్ని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఈ పన్నీర్ ముక్కలంతటినీ కూడా. తర్వాత వచ్చేసి అదే గిన్నెలో బిర్యానీ ఆకు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలతోనే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం లేట్గా వేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి గరం మసాలా అనమాట. ఆచి గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ గరం మసాలా అదనమాట. మనం మన స్పైసెస్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ వేసి ఇంట్లో ప్రిపేర్ చేశాను నేను. అది వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నేనైతే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుతున్నాను. నేను చేసే క్వాంటిటీకి ఒక హాఫ్ అయితే సరిపోతుందన్నమాట.
ఆయిల్ అంతా పైకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా ముందే, ఈ పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర పుదీనా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం మగ్గుతుంది కదా ఈ కొత్తిమీర పుదీనా, అంతవరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది అనమాట మొత్తం. చూడండి ఇలా ఇలా సిమ్లో పెట్టేసుకొని మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందే రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అంతటినీ కూడా ఇందులో వేసుకోవాలి. కర్రీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి బియ్యం అంతా. చూడండి ఇలా చూపించిన విధంగా ఒక 10 మినిట్స్ ఇలాగే మిక్స్ చేసుకోవాలన్నమాట, అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నిటి కూడా రైస్కి పడితే బాగుంటుంది అన్నమాట బిర్యానీ అనేది. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయితే మొత్తం ఒక 50 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం తగినంత వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే బిర్యానీ ముద్ద ముద్దగా అంటుకోకుండా రాకుండా ఇలా తెల్లేటప్పుడు వేసుకుంటే ఆయిల్ అనేది పొడి పొడిగా వస్తుంది అన్నమాట. అందుకని ఇలా ఆయిల్ వేసుకోవాలి. మనం ఇందాక కర్రీలో సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు తగినంత వాటర్లో కూడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి మన పన్నీర్ బిర్యానీ ఎలా రెడీ అయిపోయిందో. చూడండి ఆయిల్ వేసుకోవటం వల్ల ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో బిర్యానీ అనేది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి వేడి వేడి మన పన్నీర్ బిర్యానీ ఎలా ఉందో, సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే